Hi, welcome back to Janahita Janaki. ఇవాళ మనం Warangal వెళ్ళిపోదామండి. అక్కడ భద్రకాళి దేవాలయం కోసం మీకు చెప్తాను. మేము మార్నింగ్ వెళ్ళామండి. మీకు వేరేగా వీడియో చేస్తాను. మామూలుగా Warangal బడ్జెట్ ట్రిప్పు. ఇప్పుడు ఓన్లీ భద్రకాళి టెంపుల్ కోసం చెప్తున్నానండి. మార్నింగ్ 6 to 1 వరకు దర్శనం ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4 to 9 6 to 9 వరకు మనకు దర్శనం ఉంటుందండి. రోడ్ నుంచి మనం లోపలికి 1 కిలోమీటర్ వరకు నడవాలి, కానీ నడవచ్చు, బాగానే ఉంది, నీట్గా ఉందంతా. చక్కగా మేము లోపలికి నడుచుకుంటూ వచ్చేసాం. అమ్మవారి విశిష్టత చెప్తానండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది మేము వెళ్ళినప్పుడు. అక్కడ ఉన్న ఆలయం గోడలపై ఉన్న రచనల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని వేంగి ప్రాంతంపై సాధించిన విజయానికి గుర్తుగా చాళుక్యులు రాజవంశానికి చెందిన రాజు పులకేశిన్ ఈ ఆలయాన్ని 625 CEలో నిర్మించారంటండి. కాకతీయ రాజుల తర్వాత ఆలయాన్ని దత్తత తీసుకున్నారంటండి. మరియు భద్రకాళీదేవిని తమ కులదేవతగా భావించారంట. ఆలయానికి పక్కనే గణపతి దేవుడు ఒక సరస్సును కూడా నిర్మించాడంట. ఢిల్లీలోని ముస్లిం పాలకుల చేతిలో కాకతీయ వంశం పతనం కారణంగా ఈ ఆలయం తన ప్రాముఖ్యతను కోల్పోయిందంటండి. కాకతీయులు మళ్ళీ అలావుద్దీన్ ఖిల్జీతో దండయాత్ర చేయకుండా వజ్రాన్ని అందించి సంధి కుదుర్చుకున్నారు. అతను వజ్రాన్ని వ్యక్తిగతంగా రవాణా చేయడానికి తన బానిస మరియు వ్యక్తిగత నమ్మకమైన మాలిక్ కుఫుర్ను పంపాడు. 1950లో గుజరాతీ వ్యాపారవేత్త శ్రీ మగన్ లాల్ సమేజాతో కలిసి దేవి ఉపాసకుడు శ్రీ గణేశ్రావు శాస్త్రి ఆలయాన్ని అప్పుడు పునరుద్ధరించారంటండి 1950లో. ఆ తర్వాత స్థానిక ప్రజానీకం మరియు ఇతర సంపన్న స్థానికుల సహాయం అపర ఏకాదశిని దేవత భద్రకాళి ఏకాదశిగా పాటిస్తారు. కోహినూర్ వజ్రం చరిత్ర బ్రిటిష్ క్రౌన్ ఆభరణాలలో భాగం. కాకతీయ రాజవంశం ద్వారా భద్రకాళీదేవి ఎడమ కన్నుగా స్థాపించబడినందున ఈ ఆలయంతో దగ్గరి సంబంధం కలిగి ఉంది. అంతేకాదండి, భద్రకాళీదేవి యొక్క భయంకరమైన కళ్ళు మరియు 8 చేతులు వివిధ ఆయుధాలను కలిగి ఉంటాయి. భద్రకాళీదేవి వాహనం సింహం. గర్భగుడి ఎదురుగా ఉంటుంది. ఆలయంలో ధ్వజస్తంభం మరియు బలిపీఠం కూడా ఉన్నాయి. మనం ఈ భద్రకాళి గుడిని చేరుకోవడానికి రైల్వే స్టేషన్ కాజీపేటలో దిగితే కనుక రైల్వే స్టేషన్ అక్కడి నుంచి 1వ నెంబర్ బస్ ఎక్కితే మనం ఈ గుడి బయట మెయిన్ రోడ్ మీద దిగుతామండి. అక్కడి నుంచి లోపలికి మనం నడిచొచ్చేయచ్చు. ఇదంతా గుడి ప్రాంగణం, చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి మాత్రం. అమ్మవారు చాలా మహిమగల ఆవిడండి. అందరూ చాలా విశేషంగా చెప్పుకుంటారు. అందులోనూ ఇక్కడ పంతులు గారు అందరికీ బొట్టు పెడతారు, ప్రతి ఒక్కరికి. అది కూడా మనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. గుడి ప్రాంగణం చాలా పెద్దదండి, బాగుంటుంది. అందులోనూ ఇక్కడ భద్రకాళి టెంపుల్లో పులిహోర చాలా విశేషం అంటండి. అందరూ చాలా ఊర్లో వాళ్ళు కూడా మామూలుగా వచ్చి కూడా కొనుక్కొని తింటూ ఉంటారంట. బాగుంది, ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. గుడి చాలా విశాలంగా ఉంది.
పంతులు గారు కూడా మంచిగా అందరికీ బొట్టు పెట్టడం ఇవన్నీ కూడా చాలా బాగుందండి. మీరందరూ కూడా వీలైతే ఒకసారి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకోండి, మీ అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇలా ఆదిశంకరాచార్య ప్రతిమలు కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి గుడి. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి గుడికి వెళ్ళినందుకు. ఇది ఒక విజయానికి గుర్తుగా ఉంది కాబట్టి ఆ అమ్మ దగ్గరికి వెళ్తే మనకు కూడా విజయాన్ని ఇస్తుందని భావిద్దాం.
ఇక్కడ గుడిలో చండీ హోమాలు, అన్ని రకాల పూజలు అవన్నీ కూడా జరుగుతాయండి. చాలా విశేషంగా జరుగుతాయి హోమాలు అన్నీ. Thank you, thanks for watching. Please like, share and subscribe to my channel Janahita Janaki. Thank you.